హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను గుడ్డు పులుసు పెడుతున్నానండి. ఆరు గుడ్లు తీసుకున్నా నేను. గుడ్లు నీట్గా కడుక్కొని డేక్సాలో పెట్టుకొని మూడు గ్లాసుల నీళ్ళు పోసాను. ఇవి కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. పొయ్యి ముట్టించి గుడ్లు పొయ్యి మీద పెట్టానండి, మంచిగా ఉడికించుకోవాలి. గుడ్డు పులుసు కావాల్సిన ఐటమ్స్ అండి: ఆరు ఏడు ఉల్లిగడ్డలు తీసుకున్న, రెండు టమాటాలు, నిమ్మకాయ అంత చింతపండు, నాలుగు స్పూన్ల కారం తీసుకున్నా. పొయ్యి ముట్టించి పొయ్యి మీద బాండి పెట్టాను. ఇప్పుడు రెండు ఒక్క పావు నూనె వేసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొంచెం నూనెలో వేపుకోవాలి. ఇవి దూరగా దూరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు దూరగా వేగినాయి, కొంచెం ఇట్లా కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా, ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా ఇట్లా చింపి వేపుకోవాలి. ఇవి కూడా ఒక స్పూను జీలకర్ర ఆవాలు కలిసినవి ఒక స్పూన్ వేసుకోవాలి. ఉల్లిపాయలు దూరగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. గసగసాలు రెండు స్పూన్ల గసగసాలు అండి. ఇవి నేను ఆల్రెడీ ఏంపి పెట్టుకుంటాను. గసగసాలు పచ్చి అట్లయినా పెట్టుకోను, ఏంపి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటా. నాకు అవసరమైనప్పుడు వేసుకుంటాను. గసగసాలు మిక్సీ పట్టానండి. అందులోనే మిక్సీ గిన్నెలో ఏంపిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి అది కూడా మిక్సీ పట్టుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలు మిక్సీ గిన్నెలో వేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. కారం పొడి కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూను పసుపు కూడా ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నా. అన్నీ మిక్సీ పట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న చింతపండు కూడా మిక్సీ పట్టుకోవాలి. గుడ్లు ఉడికించుకొని మంచిగా నీట్గా పొట్టు తీసి పెట్టానండి. పొయ్యి ముట్టించి అదే బాండిలో రెండు పావుల నూనె వేస్తున్నా. ఇప్పుడు ఈ గుడ్లు అందులో కొంచెం ఫ్రై చేసుకోవాలి.
కొంచెం మంచిగా కొంచెం కలర్ వచ్చేదాకా ఇందులో వేయించుకోవాలి గుడ్లు. గుడ్లు వేగినాయండి, గుడ్లు తీసేసుకోవాలి. గుడ్లు మంచిగా ఇట్లా వేగిన తర్వాత గుడ్లు తీసుకోవాలి. అదే నూనెలో ఒక స్పూను జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, ఒక రెబ్బ. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. రెడీ అయిందండి. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకుంటే సరిపోతుంది. ఎగ్ పులుసు రెడీ అయింది చూడండి. ఎగ్ పులుసు చాలా బాగుంది, మంచి వాసన వస్తుందండి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.